కనుకనే వేదంలో ఒక చోట్లో గ్రావాణ ప్రవంతే అని ఉన్నది. అది విధి కాదు, అర్థవాద. అది ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేకపోవచ్చు, దాన్ని పెద్ద పట్టేటక్కర్లేదు. రాళ్ళు తేలుతాయి అని ఉన్నది. ఈ రాళ్ళు తేలుతాయి అనేటువంటి మాట లోకంలో ఎవరికీ శక్యం కావటం లేదు కనుక రామచంద్రమూర్తి వచ్చి రాళ్ళు తేలించి చూపించి, ఏమంటే ఆయన ఆయన శక్తిపరుడు, పద్భ్యాంయాంతు ప్లవంగమాహ అన్నాడు, సముద్రాన్ని ఎండగట్టేస్తే నడిచి వెళ్ళిపోతారు అన్నాడు. ఈ వేదవచనమును సత్యమును చెయ్యడం చూపించడం కోసమని రాళ్లతో నిర్మించారట సేతు. అక్కడ అర్జునుడే నిర్మించగలేని సేతువుని రామచంద్రమూర్తి నిర్మించలేడండి. దీనికోసమని ఈ సముద్రాన్ని ప్రార్థించడం ఇవన్నీ కావాలా అంటే వేదవచనములను సత్యమును చేయడం కోసం. అలా అలా అవతారములు దేవతలు చాలా శ్రమపడ్డారు. లోకంలో అందరూ తొమ్మిది మాసాలు గర్భంలో ఉంటే రామచంద్రమూర్తి పన్నెండు మాసాలు గర్భంలో ఉన్నాడు. రామాయణం ఉన్న వాళ్ళందరికీ ఆ విషయం తెలుస్తూనే ఉంటుంది, పూర్ణేతు ద్వాదశే మాసే అని. ఎందుకున్నాడు? సంవత్సరం గర్భం ధత్తే అని శృతి. సంవత్సర కాలం గర్భవాసం. ఆ గర్భవాసం సంవత్సర కాలము కూడా లోకంలో నేను గర్భంలో ఉన్నానని చూపించడం కోసం ఆ విధంగా ఉన్నాడు. సాక్షాత్ పాయస రూపంలో ఆ కౌసల్యాదేవిలో ప్రవేశించాడు ఆయన. మామూలుగా అయితే పురుష గర్భం, పురుష గర్భం తర్వాత స్త్రీ గర్భం, ఈ క్రమం ఉన్నది. అక్కడ అది లేదు. కాబట్టి ఆయన ఆ సంవత్సర గర్భము అక్కడే నివసించాట. ఇట్లా వేదవచనములను సత్యములను చేయటం కోసమని చెప్పారు.